1993 నుండి All India Teachers Forum for Child Rights ప్రభుత్వ ఉపాధ్యాయుల వ్యవస్థతో మేము ప్రయాణం చేశాము. ఈరోజు వెంకటరెడ్డి గారు మాట్లాడుతున్నటువంటి అంశాలలో, ఇక్కడ పెద్దలు మాట్లాడుతున్నటువంటి విషయాలలో మా యొక్క ఆలోచనలు ఉన్నాయి. వాటిని పాయింట్స్గానే నేను మీ ముందుంచుతాను. ఏదైతే మనకు రెండు రకాల ఆయుధాలు మన చేతిలో ఉన్నాయి ఇప్పుడు. ఒకటి విద్యా కమిషన్, రెండవది విద్యా హక్కు చట్టం. ఈ రెండింటిని మనం ఉపయోగించుకున్నట్టయితే ఈ సమస్యలు తీర్చుకోవచ్చు అనేటటువంటి ఆలోచన నా దృక్పథంలో ఉంది. వాటిని నేను పాయింట్స్గా నిరంతరం మేము ఈ యొక్క ఉద్యమంలో ప్రయాణం చేస్తున్నాం కాబట్టి ఈ ఆలోచనలు ఈ మేధావి వర్గం ముందు ఉంచినట్టయితే వాటి ద్వారా ఒక మార్పు అనేటటువంటి చూడగలుగుతామని విధానంలో మీ ముందుంచుతున్నాను సార్. ఒకటి, ప్రజానాయకులకు విద్యపై బాధ్యత వచ్చేటట్లు మన ద్వారా జరగాలి. ప్రభుత్వంతో మాట్లాడుతున్నాం కానీ చైతన్యం లేదు. ఆ చైతన్యం తేవడానికి అనేది మన ద్వారా ప్రయత్నం జరగాలి. పౌర సమాజం నుండి ప్రెషర్ పెంచాలి అనేటటువంటిది మన ద్వారా రావాలి. తర్వాత ఈ హిమాచల్, కేరళ, తమిళనాడు లాగా మన దగ్గర కూడా ఈ యొక్క విద్యపై ప్రాధాన్యత వచ్చే ఆలోచనలు అనేటటువంటివి మన ప్రభుత్వాలకు ఆలోచింపజేయడానికి మన ద్వారా జరగాలి. తర్వాత ఈ ఉద్యమంలో హోలిస్టిక్ అప్రోచ్ కావాలి. తెలంగాణ కొరకు ఉద్యమించినట్లు విద్య కొరకు ఉద్యమించాలి అనేటటువంటి నా యొక్క ఆలోచన సార్. తర్వాత ఈ యొక్క క్వాలిటీ అనేటటువంటిది ఈరోజు ఉన్నటువంటి ప్రధాన సమస్య. మరి రైట్ టు ఎడ్యుకేషన్ యాక్ట్ అనేటటువంటిది దీని గురించే చెప్తున్నది. కాబట్టి గ్రామ స్థాయి నుండి జిల్లా స్థాయి వరకు విద్యా సామర్థ్యాల కమిటీలు అనేటటువంటివి ప్రభుత్వం ద్వారా ఏర్పాటు చేయడం అనేటటువంటి జరిగేటట్లు చూడాలి. సమాజము పిల్లల యొక్క విద్యా సామర్థ్యాలు పొందడానికి ప్రభుత్వం చేసే కార్యక్రమంలోని లోపాలను సరిచేయడానికి ప్రశ్నించడం జరగాలి. వీటిని స్వీకరించడానికి విద్యా వ్యవస్థ పాజిటివ్గా రావడానికి ప్రయత్నం జరగాలి. తర్వాత ప్రభుత్వం ఈ సమస్యను తెలుసుకోవడానికి మనం విద్యా సామర్థ్యాల సాధన ఉద్యమం అనేటటువంటిది ఒత్తిడి కలిగేటట్లు ఫోర్సిబుల్ కార్యక్రమాన్ని అనేటటువంటిది చేయడానికి మన ద్వారా జరగాలి. విద్యా వ్యవస్థలోని లోపాలను ప్రభుత్వం ద్వారా సరిచేయడానికి మనకు రెండు ఉన్నాయి కాబట్టి విద్యా కమిషన్, తర్వాత రైట్ టు ఎడ్యుకేషన్ యాక్ట్ ఉంది.
అవి కూడా ఉన్నాయి. మన సార్ అన్నట్టు మన ఎస్సీ కమిషన్ కూడా ఉంది. కాబట్టి ఇన్ని కమిషన్లు ఉన్నాయి, వీటి ద్వారా ఫోర్స్ అనేటటువంటిది జరగాలనేటటువంటి నా యొక్క ఆలోచన సార్. తర్వాత ప్రభుత్వం అనేటటువంటిది షార్ట్ టర్మ్ కాకుండా విద్యపై లాంగ్ టర్మ్ విజన్ ఉండేటట్లు దాని గురించి ప్రభుత్వం నిరంతరం ఆలోచించేటట్టు అనేటటువంటిది మన ద్వారా ప్రెషర్ అనేటటువంటిది బిల్డప్ కావాలి అనేటటువంటి. తర్వాత సమాజం విద్యను పొందడంలో ఎక్స్పెండ్ చేయాలి కానీ ఎక్స్క్లూజ్ కాకూడదు అనే ఆలోచన ప్రభుత్వానికి రావడానికి మన ఉద్యమంలో ఆలోచన అనేటటువంటిది ఉండాలి. తర్వాత ప్రభుత్వ పాఠశాలల్లో అభ్యసన సామర్థ్యాలు మెరుగుపరిచేందుకు ఏడాది పొడవునా మిషన్ బునియాది పెట్టేటట్లు ప్రభుత్వాన్ని ఆలోచింపజేయాలనేది మా యొక్క ఆలోచన. తర్వాత క్షేత్రస్థాయిలో పరిశీలన చేసే గ్రామ, మండల, జిల్లా, రాష్ట్ర స్థాయి అధికారులు చదువులో వెనుకబడిన విద్యార్థులు ఎలా చదువుతున్నారో పరిశీలన చేసి నివేదికలు తయారు చేయాలి. దాని ద్వారా పిల్లల్లో నాణ్యమైన విద్యను పొందేటట్లు చేయాలి. తర్వాత పిల్లల గురించి వారి నాణ్యమైన విద్య పొందే హక్కు కాపాడడానికి ఈ ఉద్యమంలో కొత్త వాళ్ళు పాజిటివ్గా ఎంతమంది చేరినా వారితో కలిసి పనిచేయడం జరగాలి. తర్వాత ప్రజాప్రతినిధులు అసెంబ్లీ చర్చలో పాల్గొనబోయే ముందు వారితో చట్టసభల్లో ఈ అంశంపై ప్రశ్నించేటట్లు మన ద్వారా జరగాలని నా యొక్క ఆలోచన సార్. తర్వాత బాలలకు అండగా నిలబడడం లాంఛనప్రాయం కాదని, దానికి బలమైన రాజకీయ నిబద్ధత అవసరమని ప్రభుత్వం గుర్తించేలా చేయాలి మనం. తర్వాత నాణ్యమైన విద్య పొందడంలో పిల్లల మూల్యాంకనానికి రాష్ట్ర స్థాయి నుండి మండల స్థాయి వరకు జవాబుదారీతనం ఉండేటట్లు చేయడం ప్రభుత్వం ద్వారా జరగాలి. తర్వాత తెలంగాణ ప్రభుత్వం రాష్ట్రంలోని పిల్లలందరికీ నాణ్యమైన సమానమైన విద్యను అందించేలా రాజకీయ సంకల్పం తీసుకునేటట్లు చేయాలి. నిరంతర విద్యా సామర్థ్యాల సాధన ఉద్యమం జరుగుతూ పోవాలి. బడిలో చేరిన పిల్లలకు, మధ్యలో మాని బడికి వచ్చిన పిల్లలకు, తరగతి వారీగా, విషయాల వారీగా సామర్థ్యాలు లేని పిల్లలకు వారిని సన్నద్ధం చేయడానికి ప్రతి పాఠశాలలో బ్రిడ్జ్ కోర్స్ సెక్షన్ ఏర్పాటు చేయాలి. ఈ విధంగా విద్యాశాఖలో ఉన్న ప్రతి ఒక్కరూ అధికారికి ఒక మండల బాధ్యతని ఇచ్చి జవాబుదారీని నిర్దేశించాలి. ప్రతి నెల కేవలం సామర్థ్యాల సాధన మీదనే రాష్ట్ర స్థాయిలో సమీక్ష జరగాలి. ఇటువంటి అనేక అంశాలు దీంట్లో కూడుకున్నవి ఉన్నాయి సార్. కాబట్టి వీటిని ఒకవేళ మనం ఆలోచించి ఈ ఉద్యమము నిరంతరం జరిగితే ఈ పెద్దల ద్వారా, విజ్ఞానవంతుల ద్వారా ఈ ఏదైతే దళిత బహుజన ఈ ఫ్రంట్ ఏదైతే ఏర్పాటు చేసిందో అందులో ఇంత మంచి ఆలోచన అనేటటువంటి శంకర్ గారు మాతో ప్రయాణం చేశారు. సిఎల్ఓ అనేటటువంటి కార్యక్రమాన్ని తీసుకొని ఆ రోజు జిల్లాల్లో తిరిగి సమాజాన్ని ఆలోచింపజేశారు శంకర్ గారు. కాబట్టి అటువంటి మంచి ఆలోచనతో వెళ్తున్నటువంటి మీ అందరికీ కూడా అభినందనలు, శుభాకాంక్షలు. మేము నిరంతరం మీ ఉద్యమంలో ప్రయాణం చేస్తాం. ధన్యవాదాలు.